Audio Jungle. Audio Jungle.
ఏం చేస్తావు పండు?
ఏం లే.
ఎటు పోతానవు?
నాకు 10 రూపాయలు ఇయ్యవా?
ఎందుకు? ఎందుకు?
కొనుక్కుంటున్నా అంటే.
కొనుక్కొని తినడానికా? 10 రూపాయలు సరిపోతాయారా? సరే ఇత్తది. ఎటు వెళ్తున్నావురా?
షాప్ అంకుల్.
ఎందుకురా?
పండు వాళ్ళ ఇంటికి.
ఎందుకురా పండు వాళ్ళ ఇంటికి ఎందుకు?
కొనుక్కో.
కొనుక్కోవడానికేనా? సరేరా. దారా, ఎటు వెళ్తున్నావు అన్నావు?
పండు.
పండు వాళ్ళ ఇంటికా? అవునా?
హాయ్ పండు. షాపుకి పోమా? పోదాం. పండు నాకు అడిగిన పైసలు మా అందరు ఇచ్చినామని అనుకున్నావా? కొనుక్కున్నా. అయిపోయింది. పండు మన ఇద్దరికి కలిపి 200 అయిపోయాయి. ఇంకా 200 అయితే సరిపోతాయి.
హలో. నమస్తే అన్న. అన్నా, నాకు తెలియదు అన్న, మరి నేను కనుక్కుంటాను. అవునా అన్న, సరే ఇచ్చేయండి అన్న, డబ్బులు నేను ఇచ్చేస్తా అన్న. నాకు తెలియదు అన్న, మరి పిల్లలు ఏమన్నా అన్న. ఓకే అన్న, thank you. ఎటు పోయిర్రా? అవునా, ఎందుకురా? అవునా, సరేరా, తెచ్చుకోపోండి. ఫోన్ చేసిన తెచ్చుకోపోండి.
అన్న, షాప్ నుంచి డాడీ పంపించాడు.
చెప్పండి. సరే, అక్కడ పెట్టాను.
అర్థమై ఉంటుంది.
Hi friends, good evening. Morning నుంచి సెలబ్రేషన్ చేసుకుందాం అనుకున్నాం, కానీ మా వాళ్ళందరూ చాలా చాలా బిజీ బిజీగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నా. ఒక్కసారి వీళ్ళ ఇంట్లోకి పోయి చూద్దాం, వెయిట్ చేయండి. బాబాయ్ వాళ్ళ ఇంట్లోకి వెళ్తున్నా. పిన్ని ఏం చేస్తుందో చూద్దాం. పిన్ని ఏం చేస్తున్నావు? రండి ఒకసారి అక్కడికి.
వస్తాను.
ఉన్నారు, మనం కూడా వెళ్తున్నాం. బాబాయ్ వాళ్ళ ఇంట్లోకి వెళ్తున్నా. చెల్లె వాళ్ళకి ఇంట్లో పిలుద్దాం ఒక్కసారి. చెల్లె ఏం చేస్తున్నావురా? చిన్న బయటికి రండి ఒకసారి.
సరే అన్నయ్య.
చెల్లె కూడా వస్తున్నది. ముందెళ్దాం, చూద్దాం అక్కడ ఇంకెంతమంది వస్తారో. చూసినాక ముచ్చట. బాబాయ్ కూడా అనుకున్నాడు, బాబాయ్కి తెలియదు.
వదిన దగ్గరికి వెళ్దాం.
అవునా, సరే వెళ్దాం దా. బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. శిరీష ఏం చేస్తాను? అవునా, సెలబ్రేషన్ ఏం లేదా?
ఉంది, ఇప్పుడు చేసుకోవాలి.
అవునా, మీరు ఇస్తారా మేము చేసుకోవాలా?
మేమే ఇస్తాం.
అవునా, ఎవరెవరు ఉన్నారు?
మా అత్తయ్యలు, మా అక్కయ్యలు, మా చెల్లెలు, మా మరదలు.
అవునా?
అందరితో కలిసి సెలబ్రేషన్.
అవునా, ఎంతమంది ఉన్నారు?
20 మెంబర్స్.
20 మెంబర్సా అనుకున్నా కానీ వీళ్ళు మంది బాగానే ఉన్నట్టున్నారు. చూద్దాం ఒకసారి. ఒకసారి అయితే తమ్ముని వాళ్ళ ఇంటికి వెళ్దాం. ఏం చేస్తున్నారా?
ఏం లేదు బావా.
వస్తారా ఒకసారి బయటికి రారా? ఒకదానే ఉన్నారా?
ఓకే.
సరేరా. ఇల్లు కవర్ చేశాను కానీ ఒక్క ఇల్లే ఉంది, పోయి చూద్దాం ఏం చెప్తాలో. నాని బాగా మాట్లాడుతా నవ్వుతుంది కానీ చూద్దామా? ఇక్కడ మా ముసలి ఉన్నాయి కానీ సప్పుడు ఎత్తలేదు. ఒక్కసారి అడుగుదాం. ముసలవ్వ ఏం చేస్తావు?
ఏం లేదు మనవడా.
తిన్నావా? మరి ఏం లేదా? ఏం కూర వండినావు? ఏం కూర అన్నావే? అయ్యో మాటలు రావానే. అరే గిట్ల చేస్తుంది ఏంద్రా? పొద్దున్న నుంచి చికెన్ మటన్ తిన్నట్టున్నది, ఇప్పుడు ఏం మాట్లాడతలేవు. ఇక అద్దుతి అలిగేటట్టే ఉన్నది, కొట్టేటట్టే ఉన్నది. ఇక దాపోదందా. డోర్ పెట్టున్నది. ఇంట్లో ఎవరున్నారు? ఎవరన్నా ఉన్నారా? ఉన్నారా? అబ్బో భయం అవుతుంది. సరే ఒక్క నిమిషం అయితే బయటికి రాలి, వస్తారా? సరే అండి. ఈడ మంద మంద గీడ కూర్చున్నారేంది వీళ్ళు?
అర్థమై ఉంటుంది. మరి ఇప్పుడు పోయి నేనే అన్న.
ఎందుకు నాని?
ఏ, నువ్వు ఒకటి దా.
ఏ, చెప్పు నాని.
రా మమ్మీ. మమ్మీ, రా మమ్మీ. రా. రా మమ్మీ.
నేను రాను. ఎందుకు?
రాను.
రాను.
రా.
రాను. ఎందుకు? గిట్ల గిట్ల అని.
మమ్మల్ని ఉంటే ఎట్లా, అందరూ ఉంటే బాగుంటది కదా అని బాను. సరేనా?
ఎవరన్నా నువ్వే.
ఆ?
అమ్మా, నేను అనలే.
అదే చెప్తా చెప్తా, వీళ్ళకోటి ఈమెకోటి ఈమెకోటి మూడు చెప్తా. ఇగో.
నాకు ఇది వద్దు.
ఏమని?
ఇగో నాని, ఇటు రావా, మనం పోదామని ఈయనతో ఒక షార్ట్ చూపి.
ఆహా, వీళ్ళు తీసినాక వీళ్ళు ఇండివిజువల్ గా పోయి ఇద్దరు ఇద్దరు ముగ్గురు ముగ్గురు పట్టుకొస్తారు.
నేను అమ్మకు.
అయ్యే సరే, ఇగో అందరం పట్టుకొత్తు కానీ ఇగో మీరు మాట్లాడుకోండి. ఏమని చెప్పన్నా, ఏమని చెప్పన్నా, నువ్వు ఏమంటావు చెప్పన్నా? అందరిని తీసుకొద్దాం ఇంటి పక్కలో, నాని వాళ్ళని, పిన్ని వాళ్ళని, అత్తమ్మ వాళ్ళని, అక్క వాళ్ళని నువ్వను. అంటే మా పిన్ని వాళ్ళు మా అత్తమ్మ వాళ్ళు ఉన్నారు, నేను తీసుకొస్తాను, నువ్వు నేను కూడా తీసుకొస్తాను ఏమంటది. సరేనా? నవ్వకు నవ్వకు, దా దా తొందర రా తొందర. నీకు అనరాదా? మీరిద్దరు ఉండుల్లి. నువ్వు నీకు అయితుంది, నువ్వు ఇక నీ పని అయిపోయింది పోయి, ఇక నువ్వు వేస్ట్. ఇక మీరు మాట్లాడుకోండి మాట్లాడుకోండి. నేను ఇంతకుముందు చెప్పినా కదరా, అంటే ఇంకెవరెవరిని తీసుకొద్దాం ఏం చేద్దాం నువ్వు అంటే ఆమె అంటది కదా, మన ఇంటి పక్కన ఉన్న అక్క వాళ్ళని చెల్లె వాళ్ళని అందరిని తీసుకొద్దాం అంటే మా పిన్ని వాళ్ళు మామయ్య వాళ్ళు అత్తమ్మ వాళ్ళు అందరూ ఉన్నారు అని చెప్పి నువ్వు అను. తీసుకొద్దాం దావే అంటే తీసుకొద్దాం పా అంటే నువ్వు తీసుకురా పో, నేను తీసుకురాను అంతే. రెడీ? కొంచెం గట్టిగా మాట్లాడరా బిడ్డ అని.
తీసుకొద్దాం. ఓలవల్లి ఇంటి పక్కన అను, ఇంటి పక్కలే నన్ను ఇంటి పక్కల తీసుకొద్దాం. ఎవరిని?
మన కోడలు చెప్పుకుంటారు.
పిల్లలు ఎందుకో రమ్మన్నారు, వెళ్దాం రండి.
పిల్లలు రమ్మన్నారు, పోదాం దారా మమ్మీ అను.
అమ్ములు పిల్లలు ఎందుకు రమ్మన్నారు?
అవునా, ఎందుకు అక్క? పోదాం పా మరి. దా మమ్మీ, పోదాం. అగో కేకా? సర్ప్రైజ్ చేస్తారా మనకి?
ఓ ఇరుగక్క పొరుగక్క, మా అమ్మ మనవడు ఎందుకో రమ్మని, పోయేద్దాం రండి. ఎందుకో మా మనవడు.
ఇది ఇయ్యరా ఆంటీ?
ఏంటి అది? వీళ్ళు మా మనవడు మా నానమ్మని ఎందుకో రమ్మన్నాడు, గిద్దెచ్చి. నా కొడుకు కొడుకు మా అమ్మ, అందుకే నన్ను మా నాన్న రా రా అన్నాడు. ఎందుకేనా ఎందుకో అనుకున్నా నేను.
Thank you పిల్లలు.
Thank you పిల్లలు.
కేకా?
వాడు ఏడ్చినట్టు కదా. మ్యాచ్ అన్నీ ఇన్వాల్వ్ అవుతాడు.
Happy women's day. Happy
Happy women's day చెల్లె. Happy women's day. Thank you.
Happy women's day వదినమ్మ.
Happy women's day. Happy women's day. Cut చేసి మా మనవానికి ఒక ముక్కు ఇవ్వండి, ఒక్క ముక్కు ఇవ్వండి. ఎందుకంటే నాని అని సర్ప్రైజ్ చేసిండు. ఒకరికి సేపు మనమనికి ఒకటి పెట్టా. హ్యాపీ ఉమెన్స్ డే మనమడు. హ్యాపీ ఉమెన్స్ డే మనమడు. నువ్వు వచ్చినావు కాబట్టి, నువ్వు పిలిచినావు కాబట్టి నువ్వే. హ్యాపీ ఉమెన్స్ డే మనమడు. Happy women's day.
Happy women's day పెద్ద వదిన.
ఏయ్!
ఇక్కడ పెట్టిన బానే.
కొంచెం కొంచెం చేయండి.
అది కొంచెం.
తర్వాత మళ్ళా.
Same to same to.
పెట్టు నాకు.
Happy new year ఆడబిడ్డ.
కొంచెం కొంచెం కట్ చేయి.
Happy women's day.
Cut చేస్తా.
పెద్ద ఆంటీ.
అది నీకే చెప్తారు ఏం చేస్తాడో.
ఏ తింటున్నా నేను. నేనైతే తింటాను. తింటాను నేనైతే.
ఆడబిడ్డ అన్న అక్కడ ఎప్పుడు మీరు.
Next Bigg Boss season 9 పోతుంది. Season 9.
అరే కొంచెం తెల్లగా ఉన్నావు ఏందిరా? ఇగో మమ్మీ, ఇగో మమ్మీ, ఇగో మమ్మీ, ఇగో.
ఇంకోటి ఏది కేక్ ఏది తిందాం.
తిను తిను.
ఏది కేక్ ఏది తిందాం. హలో ఆడబిడ్డ, సూపర్ స్మైల్, హ్యాపీ కేక్.
అరే అంటలేదురా, సూపర్.
హలో వదిన గారు. డైలాగ్ వదిన గారు, నీకు కూడా పూస్తున్నాను.
అరే మంచిగా
మరదలు గారు రాండి, నీకు కూడా పూస్తుందా? చిన్న మరదలకు, నటు మరదలకు.
సీనన్న కొంచెం షూట్ చేసేటోళ్ళకి ఉంచారా కేక్?
నేనైతే రుద్దలే.
శ్రీను, ఒక్క నిమిషం. శ్రీను.
మా మరిది గారికి కొంచెం రుద్దాను.
వచ్చినందుకు thanks అండి. ఓకే.
హ్యాపీ ఉమెన్స్ డే వదినా. Thank you so much. Thank you. Cake.
ఏంటిది? Happy women's day.
Happy women's day, thank you.
రా mummy.
Happy
Happy women's day mummy.
Drama ఇక్కడ కూర్చోండి. Happy women's day.
Thank you Nani. పొద్దున్న ఎందుకు చెప్పలే?
బయటికి పోయినా, ఇప్పుడే వచ్చిన.
Thank you so much Nani.
Mummy.
ఏంటి నాని?
నేను చెప్తా కదా, నువ్వు ఉండు.
సరే.
అమ్మ కుక్క వచ్చింది, అమ్మ కుక్క వచ్చింది. చూసా, మా ఆలోచనకి ఇట్లుంటది.
అత్తమ్మ, సర్ప్రైజ్. Happy women's day.
పొద్దున్న నుండి చెప్పలేదు ఏందిరా?
నేను పనికి వెళ్ళి ఇప్పుడే వచ్చేసా. డాన్స్ చేసుకుందామా మరి మనం?
మామూలుగా సెలబ్రేషన్ అంటే ఇంతేనా? పాటలు డాన్సులు లేవా? అన్నీ మామూలుగా డ్యాన్సులు సెలబ్రేషన్ అంటే ఇంతేనా? డ్యాన్సులు ఏవి లేవా? మామూలుగా సెలబ్రేషన్ అంటే ఇంతేనా? డ్యాన్సులు ఏవి లేవా? ఉన్నాయి ఎందుకు లేవు? ఉన్నాయి.
నా పాటల మాస్టర్ రండి.
అన్నా, మన సీన్ ఉన్నది.
పెట్టుకుందాం.
నేనే రాకని చెప్పిన.
అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, బెల్ కొట్టండి. Thank you all.
Thank you so much అండి. Thank you for all. మా కుటుంబంతో చేసుకున్న ఈ సంబరం లైఫ్ లాంగ్ బాగుండాలని అందరినీ కోరుకుంటున్నాం. Thank you so much.